అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి. మీ వాళ్ళంతా అన్నాలు ముగించుకునే వరకు మేము అన్నం తినే ప్రాప్తం లేదు. మీ వాళ్ల భోజనాలైన తర్వాత, మీ మేనత్త కూడా భోజనం చేసేం తర్వాత వాళ్ళందరికీ తమలపాకులు ఇచ్చి అప్పుడు వచ్చేది నా చెల్లెలు. నన్ను పిలవటానికి ఏదో దోగతనం చేస్తున్నట్టు భయపడుతూ రా అన్నయ్యా అని పిలుచుకుపోయి అన్నం పెట్టితే దాని ఇంట్లోనే అది డొంగ కావలసిన కర్మం పట్టింది. నేను మామూలుగా కంచంలో తినేవాణ్ణి. ఒకరోజు ఎందుకనో విస్తరిలో వడ్డించింది మీ అమ్మ. మీ నాన్న చూచి, విస్తరి కావలసి వచ్చిందే ఇక్కడికి వచ్చేటప్పటికి అన్నాడు. ఆ రోజు మీ అమ్మ ఎంత వేడ్చిందో నీకేం తెలుసు? మనం వెళ్ళామన్నయ్యా అని కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. నేనే ఇతరులకు తెలిస్తే నవ్వుతారని ఊరుకోబెట్టాను. అది మీ ఇంట్లో ఏం సుఖపడ్డది? అది ఏ రోజైనా పరిశుభ్రంగా ఉంటే మా ఇంటికొచ్చి ఎన్ని నేర్చుకున్నావే, పులిని చూచి నక్కవాత పెట్టుకుని పుచ్చి సచ్చిందట అంది మీ మేనత్త. పనిపాటలు చేసి మురికిగా ఉంటే పుట్టుకతో రావాలిగాని నేర్చుకుంటే వస్తాయా అనేది మీ మేనత్త. తన ఇంట్లో తానే పరాయిదానికి మల్లే బతికింది నా చెల్లెలు. బతికిన 4 రోజులు బిచ్చగాడికి బిచ్చం వేయటానిగ్గాని ఎవ్వరికైనా అన్నం పెట్టటానిగ్గాని నాని ఇంట్లోనే దానికి చొరవలేదు. కూరలు ఏమి వండవలసింది మీ మేనత్తను అడిగే వండవలసిందే. మీ మేనత్త ఎటువంటిదో నీకు తెలుసుగా. అయినా ఆవిడ్నని ఏం ప్రయోజనం? మీ వంశంలో అందరికీ ఉన్న గుణమే ఆవిడికీ ఉంది. ఆవిడికీ ఆవిడ భర్తకి తగాదా ఎందుకొచ్చిందో నీకు తెలుసా? దానికి మీ నాన్నే కారణం. నా కుటుంబం గొప్పది, నీ కుటుంబం ఎందుకు పనికిమాలింది, నీకిచ్చి నా గొంతు కోశారు అని ఎప్పుడూ నానా మాటలో అంటూ ఉండేదట భర్తని. అతని ఏం చెప్పినా చేసేది కాదట. నేనెప్పుడైనా మా ఇంట్లో పనిచేసి ఎరుగుదినా అనేదట. మాట్లాడితే అలిగి మీ ఇంటికొచ్చి కూచునేదట. అతని ఏమన్నా అంటే వచ్చి మీ నాన్నకి చెప్పేది. మీ నాన్న వెళ్ళి అతణ్ణి నానా దుర్భాషలు ఆడి వచ్చేవాడు. ఆ రోజుల్లో అతనికి మీ మేనత్తతో మాట్లాడుతున్నట్టో పోట్లాడుతున్నట్టు, మీ నాన్నతో మాట్లాడుతున్నట్టో మీ నాన్నతో పోట్లాడుతున్నట్టో ఉండేదట. అప్పుడప్పుడు పొరపాటున ఆమెను మీ నాన్న పేరే పెట్టి పిలిచేవాడట. అతను విసిగిపోయాడు. మీ మేనత్తతో కాపురం చేయలేకపోయాడు. ఒకరోజు మీ నాన్న తిడుతుంటే ఉండబట్టలేక, నేను పెళ్లి చేసుకుంది నిన్నా నీ చెల్లెల్ని అని అడిగేశాడు. నోరుమోయి అని గదమాయించాడు మీ నాన్న. ముందు చెప్పు, ఈ విషయం ఇవాళ తేలవలసిందే, నేను ఎవరితో కాపురం చేయాలో స్పష్టంగా తేలవలసిందే అని నిగ్గతీశాడు మీ మేనత్త మొగుడు. నువ్వు ఎవరితోనూ చెయ్యక్కర్లేదు అన్నాడు మీ నాన్న. ఎందుకని? నువ్వు ఎవర్నీ పెళ్లి చేసుకోలేదు అన్నాడు మీ నాన్న.
నీ చెల్లెల్ని చేసుకుంది ఎవరు? నా చెల్లెలే నిన్ను చేసుకుంది. ఒక్క నీ చెల్లెల్తో పోనివ్వకు. నీవు, నీ పితామహులు, నీ అహంకారం అన్నీ కలిపి నన్ను పెళ్లి చేసుకుని భూతాలై నన్ను వేపుకు తింటున్నాయి, నా ప్రాణాలు తీస్తున్నాయి అని అరిచాడు మీ మేనత్త మొగుడు. అక్కడితో మీ నాన్న అనరాని మాటలన్నీ అని నా చెల్లెలు నా దగ్గరే ఉంటుంది అని మీ మేనత్తను తీసుకువచ్చాడు. తరువాత కార్పణ్యాలు పెరిగినాయి. మళ్ళీ వాళ్లు కలవటానికి మీ వంశ గౌరవమే అడ్డొచ్చింది. తన వంశం మీద ఇంత దురభిమానం ఉన్న ఆడవాళ్లు ఎక్కడైనా కాపురం చేస్తారనైనా? వంశపారంపర్యంగా వచ్చే ఆచారాలు, అలవాట్లు, అభిరుచులు, భావాలు అన్ని కుటుంబాలలోనూ ఒకే రకంగా ఉండమంటే ఎట్లా ఉంటాయి? ఎదుటివాళ్ల భావాలంటే సానుభూతి ఉంటే కుదురుతుందిగాని వాళ్ల సంస్కారం భిన్నంగా ఉండి గనక వాళ్లని నీచంగా చూస్తుంటే ఇద్దరు వ్యక్తులు ఎన్నాళ్లు కాపురం చేయగలరు? మీ మేనత్త గతి ఇంతే అయింది. భర్తని విడిచిపెట్టినప్పట్నుంచి మీ ఇంట్లోనే ఉండేది. చిన్నప్పుడే భర్త వదిలిపెట్టడం మూలాన కోర్కెలు తీరక కోపం, అసూయ, ద్వేషం పెంచుకుని ఎప్పుడూ రుసరుసలాడుతూ ఉండేది. ప్రతివాళ్లతోనూ గిల్లి కజ్జా పెట్టుకుంటూ ఉండేది. మేం ఏమీ అనకపోయినా, మేము ఎంత ఒదిగి ఒదిగి బతుకుతున్నా మీ నాన్నతో ఎప్పుడు ఏవేవో కొండాలు మా మీద చెప్పుతూనే ఉండేవారు. మీ నాన్న వచ్చి మా మీద ఆవుర్లు చేసేవారు. ఆవుర్లు చేసినా ఫర్వాలేదు, తప్పు చేస్తే పెద్దవాడు తాను ఏం చేసినా చెయ్యొచ్చు, మేం పడవచ్చు. కాని ఆయన ఎంతసేపు నా చెల్లెలికి మీరు ఎదురు చెప్తారా అనే అనేది. ఆమె తన చెల్లెలు, తను పుట్టిన వంశంలో పుట్టింది కనుక గొప్పది. మేము పరాయివాళ్ళం, పరాయి వంశంలో పుట్టాం కాబట్టి తక్కువ వాళ్ళం. ఆమెను మేము ఏమీ అనగూడదు. అనటం మీ వంతు, పడటం మా వంతు. ఇలా బతికాం మీ ఇంట్లో. చివరికి నువ్వు మీ అమ్మ కడుపున పడ్డాం. మీ అమ్మ దిగులు తీరింది. మీ అమ్మకు మళ్లీ పూర్వపు కళాకాంతులు వచ్చినాయి. తన కష్టాలన్నీ మర్చిపోయింది. నువ్వు పుట్టిన తర్వాత ఆమె మళ్లీ కొత్త జన్మ ఎత్తినట్టు కనిపించేది. కాని నువ్వు పెరిగి వస్తున్న కొద్దీ అమ్మకు మళ్లీ విచారం ప్రారంభమైంది. ఒకరోజు నాతో, వాడు మన వంటివాడు కాదు అన్నయ్య, అన్నీ వాళ్ల నాన్న పోలికలే అని కన్నీరు పెట్టుకుంది. ఆమె ఆ మాట అన్న తర్వాత నేను నిన్ను శ్రద్ధగా పరిశీలించాను. ఆమె అన్న మాట నిజమే. నీలో అన్నీ మీ నాన్న లక్షణాలే కనిపించినాయి. అంత చిన్నతనంలో కూడా నువ్వు మీ నాన్నను అనుకరించటానికి ప్రయత్నిస్తూ ఉండేవాడివి. కుర్చీ ఎక్కి మీ నాన్న కూర్చున్నట్టు కూర్చుని కాలు ఆడిస్తూ ఉండేవాడివి. ఇంట్లోకి వచ్చి మీ నాన్నకు మళ్ళే ఆవుర్లు చేస్తూ ఉండేవాడివి. ఒక్కొక్కప్పుడు మీ నాన్న పిచ్చి చూపులు చూస్తూ ఉండేవాడు. ఎప్పుడో అకస్మాత్తుగా ఒక క్షణం నీకు ఆ చూపులే వచ్చేవి. మీ నాన్నకి మాట్లాడుతూ మధ్య మధ్య మీసం కుడిచేత్తో దువ్వే విధానముండేది. అంత చిన్నతనంలో నువ్వూ అట్లాగే చేస్తూ ఉండేవాడివి. మీ వాళ్ళు అంతా నిన్ను చూచుకుని మురుసుకునేవాళ్లు. పులి కడుపున పిల్లిపిల్ల పుడుతుందా అని మీ నాన్న నిన్ను చూచి గర్వంగా మీసం దువ్వేవాడు.
అచ్చంగా వాళ్ల నాన్నే అన్నయ్యి అని నాతో చాటుగా చెప్పుకుని తన కన్నీరు పెట్టుకునేది తల్లి. అక్షరాల ఆమె భయపడ్డట్లే జరిగింది. తల్లి కనుక రాబోయే అపాయాన్ని మున్నే పసిగట్టింది. ఆమె అదృష్టవంతురాలు. నువ్వు పెద్దవాడివైన తర్వాత నీ జీవితం చూచి బాధపడకుండా దాటిపోయింది. నేను వచ్చేశాను. నీకొక అనుమానం రావచ్చు, మీ ఇంట్లో అంత కష్టంగా ఉన్నప్పుడు నేను అన్నాళ్లు ఎందుకుండవలసి వచ్చిందా అని. నా చెల్లెలి కోసం ఉన్నాను. మీ ఇంటి పరిస్థితి చూచిన తర్వాత దాన్ని విడిచి ఉండటం ప్రమాదమని బోధపడింది. నేను ఆమెతో పాటు మీ ఇంట్లో ఉండకపోతే ఆమె ఎక్కువ రోజులు బతికేది కాదు. అందుకని అది ఉన్నంతవరకు అన్ని అవమానాలు సహించి అంటిపెట్టుకున్నాను. అనేకసార్లు మీ నాన్న చేతుల్లో, మీ మేనత్త చేతుల్లో నేను పడుతున్న అవమానాలు చూచి, నువ్వు వెళ్ళిపో అన్నయ్యా, ఇక్కడ ఉండొద్దు అని బ్రతిమాలేది నా చెల్లెలు. మరి నువ్వు అమ్మా? మరి నాకు తప్పదు, నువ్వు ఉన్నన్నాళ్లు నాకు తప్పదనుకుండా అమ్మా అనేవాణ్ణి. నేను మీ ఇంట్లో ఉండటం నాకంటే మీ కుటుంబానికే ఎక్కువ లాభం. నేను అహర్నిశలు మీ పొలం మీద పనిచేశాను, చేయించాను. బాకీలు ఒక్క దమ్మిడీ పోకుండా వసూలు చేశాను. కాని ఏం లాభం? ఒక పక్క నేను రొమ్ములు పగలగొట్టుకుని డబ్బు కూడబెడుతుంటే మీ నాన్న కాలుమీద కాలు వేసుకుని తన చిత్తం వచ్చినట్లు ఖర్చు పెట్టేవాడు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండేది, నాకెందుకొచ్చిన శ్రమ ఇది అని. నేను ఎవరికోసం కష్టపడుతున్నట్లు? అప్పుడు నా మనసు మారింది. ఇదంతా పాత చరిత్ర. ఇక నీ ఉత్తరంలోని విషయాలకు వస్తాను. సుత విషయాలను అర్థం చేసుకోవటానికి ఉపయోగపడుతుందని పాత చరిత్ర చెప్పటానికి వేరే ఉద్దేశం ఏమీ
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.